హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో నేను ఒక హ్యాండీ స్టిచ్ అనే మిషన్ అనేది కొన్నానండి. ఇది రివ్యూ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మిషన్ అనేది మనకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. నేను ఈ విధంగా హ్యాండీ స్టిచ్ మిషను నేను ఆన్లైన్లో కొన్నానండి. దీనికి మనకు ఫ్రీగా బోనస్గా మనకు ఏమిస్తారంటే 3 బాబిన్స్, 2 నీడిల్స్, తర్వాత నీడిల్ థ్రెడ్డరు, స్పిండల్ ఇవన్నీ ఇస్తారండి. అదేవిధంగా ఈ మిషన్లో మనము 4 బ్యాటరీస్ కూడా యూజ్ చేయాలండి. కానీ బ్యాటరీస్ అనేది వీళ్ళు ఇవ్వలేదు. ఇది పోర్టబుల్ అండ్ కార్డ్లెస్ మిషన్ అండి, చాలా బాగుంది. అందుకనేసి ఈ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ బాక్స్ అనేది నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను, కానీ మీకు కూడా చూపిస్తే బాగుంటుంది, మీకు ఏదన్నా యూజ్ అవుతుందేమో అనేసి అండి. దీంట్లో మాన్యువల్ ఇన్స్ట్రక్షన్ అనేది ఇస్తారండి, ఒక పేపరు. ఆ పేపర్లో దీంట్లో మనము మిషన్ అనేది ఏ విధంగా యూజ్ చేయాలి, థ్రెడ్ ఏ విధంగా మనము ఎక్కించుకోవాలి, అలాగా అన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఈ విధంగా నేను చెప్పాను చూడండి, ఫ్రీ బోనస్గా అంటే మనకు 3 బాబిన్స్, నీడిలు థ్రెడ్డరు, తర్వాత స్పిండిలు ఈ విధంగా ఇచ్చారు. మిషన్ అనేది తీస్తున్నాను చూడండి బాక్స్లో అండి. ఈ విధంగా మిషన్ అనేది మనము తీసుకున్న తర్వాత దీనికి బబుల్స్ లాగా ఉండే కవర్ అనేది సేఫ్టీగానే పెట్టించారండి. ఇలాగా బబుల్స్ ఉండే కవర్లో ఈ మిషన్ అనేది పెట్టారండి. దీనికి ఆల్రెడీ వాళ్ళు బాబిన్కు థ్రెడ్ అనేది ఎక్కించి ఈ విధంగా నీడిల్కి అనేది పెట్టారండి. చాలా బాగుంది. అంటే మనకు కుర్తీస్ కానీ, తర్వాత నైట్ వేర్ ప్యాంట్స్, తర్వాత టీషర్ట్స్ అలాగా చిన్నగా చినిగిపోయి ఉంటాయి చూడండి, వాటిని ఈ విధంగా ఈ మిషన్ హ్యాండీ స్టిచ్ మిషన్తో మనం కుట్టుకోవచ్చండి. నేను చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ అనేది మనకు 4 బ్యాటరీస్ అనేది మనం పెట్టుకోవాలండి. వాళ్ళేమి ఇవ్వరు. 4 బ్యాటరీస్ అనేది మనము పెట్టాలి. తర్వాత క్లోజ్ చేసిన తర్వాత నేను ఇక్కడ మూమెంట్ అనేది ఇస్తున్నాను చూడండి. ఈ సైడు ఇది మనకు నీడిల్ అనేది మూమెంట్ ఇస్తుంది. తర్వాత ఈ బాబిన్ థ్రెడ్ అనేది మనము కింది నుండి పైకి అనేది థ్రెడ్ అనేది ఎక్కించాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కిందికి అనేది తీసుకునేసి నీడిల్లోకి మనం థ్రెడ్ అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక కాటన్ క్లాత్కు ఆల్రెడీ స్టిచ్ చేసి ఇచ్చారండి. దానిపైనే నేను వాళ్ళు స్టిచ్ చేసిన స్టిచ్చింగ్ అంతా కూడా తీసేసి నేను చూపిస్తానండి.
ఈ విధంగా మనము లాగేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఆ విధంగా రాకుండా ఉండేదానికి కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా నేను చూపించేది మనము ఒక చేత్తో మనము ఈ విధంగా అంటే ఆఫ్ ఆన్ అనే బటన్ అనేది వచ్చింది, దీనికి ప్రెషర్ అనేది రాలేదు. తర్వాత మనము ఒక చేత్తో ఈ విధంగా క్లిప్ అనేది మనము పైకి అనేది తీయాలండి. తీసిన తర్వాత క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకునేసి మనకు ఎడమ భాగంలో అంటే ఎడమ చేతి సైడు థ్రెడ్ అనేది పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఆఫ్ ఆన్ కాబట్టి మనము ఆన్ చేసినామంటే మూమెంట్ వస్తుంది కనుక మనము ఈ క్లాత్ అనేది ఒక చేత్తో పట్టుకునేసి మనము కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన దాన్ని ఒక సైడ్ ఏమో మనకు స్టిచ్చింగ్ లాగా వస్తుంది, మరొక సైడు గొలుసు కుట్టు లాగా వస్తుందండి. చూపిస్తున్నాను చూడండి. ఆన్ చేసినామంటే ఈ విధంగా మనకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది. తర్వాత నీడిల్ను మనము నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఆ విధంగా మనము రౌండ్గా మనము రోల్ చేసినామంటే తిప్పినామంటే మనకు ఈ నీడిల్ అనేది పైకి వస్తుంది. తర్వాత క్లాత్ అనేది పక్కకు తీసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవచ్చండి. కానీ మనం స్టిచ్ చేసిండేది ఒకసారిగా మనము ఎంత స్టిచ్ చేసినామో అది ఎంత కూడా వచ్చేస్తుందండి. మరొకసారి కూడా కుట్టి చూపిస్తున్నా చూడండి. కానీ మనము స్టిచ్ చేసిండే ఈ స్టిచెస్ అనేది ఊడిపోకుండా ఉండేదానికి నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలాగా మనము కుట్టేస్తాం కదండి. కుట్టిన తర్వాత బ్యాక్ సైడు ఈ క్లాత్కు గొలుసు కుట్టులాగా వస్తుంది అని చెప్పాను కదా, దాంట్లో ఉండి ఈ విధంగా మనము థ్రెడ్ అనేది పైకి తీసినామంటే ఈ విధంగా పైకి అనేది వన్ లేయర్ వస్తుంది. తర్వాత మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా రింగ్ లాగా వేసుకునేసి ముడి వేసుకునేసి మనము థ్రెడ్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో కిందికి లాగేసినామంటే మనం స్టిచ్ చేసిన స్టిచెస్ అనేది ఊడిపోవండి. చాలా బాగా నచ్చింది నాకు, మీకు కూడా యూస్ అవుతుంది అనుకునేసి నేను ఈ విధంగా షేర్ చేస్తున్నాను. మనకు ఇంట్లో చిన్న చిన్నవి అంటే కొద్దిగా చినిగిపోయినా లేదా ఈ విధంగా స్టిచెస్ అనేది ఊడిపోయినా వాటిని మనము ఈ విధంగా హ్యాండీ స్టిచ్ హెల్డ్ సీవింగ్ మిషన్తో కుట్టుకోవచ్చండి. చాలా బాగుంది, చూపిస్తున్నాను చూడండి. మనం ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టిన దాన్ని మనం థ్రెడ్ అనేది రివర్స్ అనేది ముడిలాగా వేసినామంటే మనకు క్లాత్ అనేది 2 లేయర్స్గా నేను వీడియోలో చూపించిన విధంగా మనము దగ్గరికి లాగినా కూడా అది ఊడిపోకుండా ఉంటుంది. యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో టాజల్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా అమ్మ టాజల్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.